రోజులో కొద్దిసేపు వర్షం, మరికొద్దిసేపు ఉక్కపోత, మరికొద్దిసేపు ఎండ, మరికొద్దిసేపు ఆకాశం మేఘావృతం. ఇలా ప్రతిరోజు మారుతున్న వాతావరణం అర్థం కాక కొమరోలు మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అరగంటకొకసారి మారుతున్న వాతావరణంతో ప్రజలకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గత 10 రోజుల నుండి ఈ వాతావరణ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే ఎండ విపరీతంగా ఉండడం, గంట తర్వాత మళ్లీ మేఘామృతం కావడం, అరగంట తర్వాత కొద్దిపాటి వర్షం పడడం, మళ్లీ అరగంట కల్లా ఎండ రావడం, కొద్దిసేపు వానకు ఆహ్లాదంగా గడుపుదామనుకుంటే అంతలోపలే వాన ఆగిపోవడం, ఉక్కపోత రావడం, మళ్లీ ఎండ రావడం, మళ్లీ ఆకాశం మేఘామృతం కావడం, ఇలా వాతావరణ మార్పులతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి పరిస్థితి లేదని, ఈ సంవత్సరం మే నెలలో ఇలాంటి పరిస్థితి రావడం చిత్రంగా ఉందని ప్రజలు అంటున్నారు. మారుతున్న కాల పరిస్థితులతో పాటు ప్రజలతో పాటు వాతావరణం కూడా మారడం, వాతావరణంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేకపోవడం విశేషం. మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో చిన్నపిల్లలకు, వృద్ధులకు అనారోగ్య సమస్యలు వస్తాయని అందరూ జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచించారు. పేద